అన్నాను తీనన్నా చూస్తారా? పోవచ్చు, నేను పోతా, నేను సంవత్సరం నేను పోతా అడ్డం మళ్ళీ.
అడ్డం పోతేటబ్బా
నువ్వు సెంటిమెంట్ నువ్వు అన్నావు కాబట్టి మనకు తెలియదు అప్పుడు. నువ్వు అన్నావు కాబట్టి గమ్మున అయిపోయినావు అంతే.
అట్లా తీసుకో దీన్ని తిప్పు
ఎందుకు
అన్న. పగ తిన్నా బ్రో
రా
అన్న, కొంచెం పగ తిన్నా అన్న.
నువ్వు వన్ లాగు ఒకసారి.
ఏం చూచు దీంట్లో ఒకరు ఇద్దరు పడితే ఏం చూచు, ఎవరని తెలుసు చెప్పు. ఊరికే కనపడాల్సిందే లైవ్లో.
వాడికి పో, వాడికి పో, తెచ్చాము.
అన్న డ్రాలో ఆరో జత గారన్న ఎన్వీఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. అన్న హాయ్ అన్న, హాయ్ బ్రో. బ్రో ముందు చూసుకో, నీకేదన్నా ఈడ ఇది వెయ్యి పదహైదు రెండు వేలకు తగ్గిందనుకో, ఇటు రానా వీడియో రా సరిగా చూసుకో. చూడు ఇట్లా.
దగ్గర కానుకో, చూసుకొని ఒకరోజు ఇట్లా చేత్తో జూమ్ తీసుకో. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. అన్న ప్రస్తుతానికి వచ్చేసి మొదటి స్థానంలో ఎల్ఆర్ ఎస్కేఆర్ బుల్స్ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు ఉన్నారన్న. పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకున్నారన్న. ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతంలో వచ్చేసి బొజ్జా విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లె గ్రామం, కడప టౌన్, కడప జిల్లా అన్న. నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు అడుగుల. అన్నా నువ్వు అన్నా నువ్వు భాషనా గొడుగు కొంచెం సైడ్ బా. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయన్న బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు.
రోలింగ్ మేడం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఎద్దులు? నువ్వు పోతానే ఉంటావు.
అన్న మొత్తం నాలుగు జతలు ఉన్నాయన్న, నాలుగు జతలు ఉన్నాయి.
ఇంత ఎనిమిది ఉన్నాయి.
సీనియర్కి ఒక రెండు జతలు, కేటగిరీకి రెండు జతలు ఉన్నాయి.
ఉమ్. అవునులే, ఇప్పుడు రెండు కేటగిరీ పోయినాయంట కదా, ఫస్ట్ వచ్చినాయంట.
ఏమో నాకు తెలియదన్న మనకు.
ఉమ్. కొత్త కాడిమాన్ కదా ఇప్పుడు వాడ్డాను. మీ ఊరు సైడ్ కాడిమాన్ డాన్స్ అన్న సరేనా?
నా పేరు రామలింగారెడ్డి.
మళ్ళీ ఇదేదో హరి ఒంగోలు పిలుస్తాను.
హరి ఒంగోలు బుల్స్ నాది కాదు, ఆహా, అది Ram Ongole bulls three sixty.
ఇదేది? ఇది రామా? సరే సరే, రామ్ రామ్.
అన్న బెస్తా శ్రీరాములు వారి గిత్తలు రాలేదన్నా. అన్న బెస్తా శ్రీరాములు వారి గిత్తలు రాలేదన్నా, రాలేదన్నా వారి బుల్స్. ఓకే అన్న.
జింగా పోతుంది.
జర మస్కే మాట్లాడదాం.
రెండు వేలు వచ్చింది సార్. కేవీపీ
అంతేలే, ఏం చేయలేము. నాది కూడా అట్లే సార్.
ఎఫ్పిఎస్ ఇరవై తొమ్మిది అయింది.
అంతేలే. అన్న తిన్నానన్న ఇప్పుడే. విష్ణువర్ధన్ రెడ్డి హాయ్ బ్రో, తిన్నానన్నాను ఇప్పుడే. హలో ఆడుకో పోయిండు.
వచ్చాను వచ్చింది.
ఫస్ట్లో వచ్చేసి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారన్న. పదిహేను రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో ఉన్నారు. రెండవ స్థానంలో వచ్చేసి బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు ఉన్నారన్న. Kiran Kumar Reddy hi bro, hi అన్న. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. సారీ, మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న.
సిగ్నల్ రా. రెండు వేలు
కదిలితే పోతుంది బెమ్మాడి,
ఏంటి పోతుంది?
పోతుంది. ఎందుకంటే
వచ్చి పోతే కొట్టు.
ఏంది
అదే ఎందుకు సిగ్నల్ రా వచ్చింది. యాభై వేలు వచ్చింది. మూడు పద్దెనిమిది వేలు
వాంది అంతైనా వస్తుందిలే.
వచ్చింది.
కిరణ్ కుమార్ హాయ్ అన్న. హా అన్న, మాట్లాడు. అటుపోయి పక్క పోయి అన్న. రైట్ సైడ్ ఉన్నారన్న లడ్డు గారు. ఫోన్ మాట్లాడు పరా సుబ్బాడి బో మాట్లాడే.
హలో హలో హలో, ఈ మంచి లైవ్ చూస్తాను.
చిప్స్ బడి
అబ్బా
ఎవరిని?
హాయ్
సరే సరేలే, నిన్నే రమ్మంటాను పో.
కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు.
అన్న మొదటి కళ్ళానికే కాడిమాన విరిగిందన్న, చూడండి చూడండి అన్న. పోయిండ్రా కాడిమాన్ నేను
రైట్, కాడి వేయడంతో ఇతను పోటీ నుంచి స్టార్ట్ చేస్తున్నారు.
అన్న. ఈ జత డ్రాప్ అయ్యారన్న కాడిమాన విరగడం వల్ల.
బడి చెప్పు, నాకు నచ్చదు దీంట్లో.
అన్న కాడిమాన విరగడం వల్ల ఈ జత డ్రాప్ అయ్యారన్న.
చివరి జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సారపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న కాడిమాన విరిగిపోవడం వల్ల డ్రాప్ అయ్యారన్న. అందుబాటులో లేదు కాబట్టి డ్రాప్ అయ్యారన్న. కాడిమాను అందుబాటు తెచ్చుకోవడానికి అందుబాటులో లేక డ్రాప్ అయ్యారన్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న. Chintu Ongole Bulls and Ram Ongole Bulls three sixty అన్న.
నేనన్నా ఒంగోలు బస్ ఓనర్ చూపి నన్ను చూపించావు.
ఉండు చింటూ ఒంగోలు బుల్స్ అన్న.
మేమేలే
అన్న డ్రాలో చివరి జతగా సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లె గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలన్నా.
సానాపరెడ్డి సతీష్ కుమార్.
ఈ జత డ్రాప్ అయ్యారు కాబట్టి ఏడో జతగా చివరి జతగా రావాలన్నా ప్రదర్శనకు.
కొంచెంసేపు రెస్ట్
జిల్లా పో కూర్చున్నా.
కాదు, మర్చిపోయి నాది అది అది కచ్చి పొడిచినాడు.
ఏమో నాకేం తెలుసు.
నిజం చెప్పండి, మీరు ఎవరు చూసినారో? కూర్చొని
హలో, ఈ జత వారు బయలుదేరి రావాలి.
అబ్బా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ట్రాక్టర్ అన్న బండ పాయింట్ తీసుకోవాలి. జత కాడి పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఆరో జతను ఏడవ జత వారు బయలుదేరి రావాలా?